అల్లం పంటను తెలుగు రాష్ట్రాల్లో ఏప్రిల్ 2 లేదా 3వ వారం నుంచి మే 3వ వారం వరకు విత్తుతారు. అయితే వాతావరణ పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు ఈ పంటను మే నెల చివరి వరకు విత్తుకోవచ్చు. మొక్కలను నాటే ముందు తొలకరి వర్షాలు పడిన వెంటనే పొలాన్ని 3 నుండి 4 సార్లు బాగా దున్నుకొని 15 సెంటీమీటర్ల ఎత్తు, 1 మీటరు వెడల్పు మరియు అనుకూలమైన పొడవులో బెడ్లను తయారు చేసుకోవాలి. ప్రతి బెడ్డుకు మధ్య 40 సెంటీమీటర్ల దూరం ఉండేటట్టు చూసుకోవాలి. లీటర్ నీటికి 3 గ్రాముల రిడోమిల్ ఎంజెడ్ లేదా 3 గ్రాముల మాంకోజెబ్తో పాటు 5 మిల్లీలీటర్ల క్లోరిఫైరిఫాస్ను కలిపి ఆ ద్రావణంలో దుంపలను 30 నుండి 40 నిమిషాల పాటు నానబెట్టి నీడలో బాగా ఆరబెట్టాలి. ఆ తర్వాత మళ్ళీ కొత్తగా నీటిని తీసుకొని లీటరు నీటికి 4 నుంచి 5 గ్రాముల చొప్పున ట్రైకోడర్మా విరిడిని కలిపి ఆ ద్రావణంలో దుంపలను 30 నుండి 40 నిమిషాల పాటు నానబెట్టిన తర్వాత వాటిని వరుసల మధ్య 30 సెంటీమీటర్లు మరియు మొక్కల మధ్య 20 సెంటీమీటర్ల దూరం పాటించి నాటుకోవాలి.